Hi hello welcome to my channel. ఇప్పుడు చూపిస్తున్న రెసిపీ బ్రేక్ఫాస్ట్ లాగైనా తినచ్చు, స్నాక్ లాగైనా తినచ్చు. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టపడి తింటారు. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 to 3 tablespoons oil అయితే వేసుకోవాలి. ఎక్కువ అక్కర్లేదండి, జస్ట్ 2 to 3 spoons అయితే సరిపోతుంది. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కరేపాకు వేస్తున్నాను. కరేపాకు చిట్టుపట్లాడిన తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుని ఉల్లిపాయలు వేగటానికి ఒక చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుని వేయించుకోండి. ఈ ఉల్లిపాయలు వేగేలోపు నెక్స్ట్ ప్రాసెస్ చేసేసుకుందాం. ఒక గ్రేటర్ తీసుకుని ఇందులోకి నేను పన్నీర్ అయితే గ్రేట్ చేసుకుంటున్నా. ఈ పన్నీర్ వచ్చి 200 గ్రామ్స్ బ్లాక్ అండి. అందులో 100 గ్రామ్స్ టు 150 గ్రామ్స్ అయితే నేను తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ పన్నీర్ గ్రేట్ చేసేసుకున్నాను. ఈలోపు ఉల్లిపాయలు కూడా వేగినాయి. కొంచెం వేగిన తర్వాత టమాటా కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా చక్కగా తిప్పేసుకోండి. ముక్కలు అనేవి చాలా చక్కగా చిన్నగా ఉన్నాయి అంటే త్వరగా వేగుతాయి, అలాగే ఫిల్లింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోండి, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఈ కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇది కొంచెం వేగాలి. వేగిన తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్, అలాగే కారానికి సరిపోను కారం, మీకు కావాలనుకుంటే ఇక్కడ గ్రీన్ చిల్లీస్ కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పిల్లలు తింటారు కాబట్టి యాడ్ చేయట్లేదు. ఇందులోకే కొంచెం గరం మసాలా కూడా వేసేసుకుని బాగా కలుపుకోండి. ఇలా ఉల్లిపాయలు టమాటాలు బాగా వేగి మసాలాలన్నీ బాగా పట్టుకున్న తర్వాత మాత్రమే పన్నీర్ యాడ్ చేసుకోండి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది, లేదంటే అక్కడక్కడ ఉప్పు ఉప్పుగా ఉంటుంది. చూస్తున్నారు కదా, పన్నీర్ కూడా గ్రేట్ చేసింది నేను ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకుని చక్కగా ఫ్లేవర్స్ అన్నీ మిక్స్ అయ్యేలాగా పన్నీర్ అంతా కూడా ఇలా తిప్పుకోవాలి. చక్కగా సిమ్లోనే పెట్టి వేయించుకోండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవన్నీ చక్కగా వేగి అంత దగ్గరకు వచ్చిన తర్వాత ఒక 5 మినిట్స్లో అయిపోతుంది. దీన్ని ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు గుంట పునుకులు వేసే ప్యాన్ పొయ్యి మీద పెట్టేసుకుని దీనిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం నువ్వులు అయితే వేస్తున్నాను. పాప్ అవుతూ చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలా నువ్వులు కూడా వేసేసుకున్న తర్వాత కొంచెం పిండి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఫిల్లింగ్ అంతా కూడా ఇలా పెట్టేసుకోవచ్చు. స్పూన్తో పెట్టుకుంటే ఒకలా వస్తుంది, అలాగే బాల్స్ చేసుకుని పెట్టుకుంటే ఒకలా వస్తుంది. ఫస్ట్ అయితే నేను స్పూన్తో పెట్టి చూపిస్తున్నాను. స్పూన్తో పెట్టిన తర్వాత పైన కూడా ఇలా చక్కగా పిండి వేసి కవర్ చేసేసుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. అది కూడా సిమ్లోనే ఉడికించుకోవాలి. సిమ్లో ఉడికితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా మూత పెట్టేసి ఉడికించుకోవాలి. తిప్పేటప్పుడు కూడా కొంచెం స్లోగా తిప్పండి. వేగిన తర్వాత 5 to 10 మినిట్స్లో మనకి చక్కగా వేగిపోతాయి ఇవన్నీ కూడా. ఇప్పుడు నేనైతే పన్నీర్ని ఇలా బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను కావాల్సిన సైజులో. ఇలా ప్రిపేర్ చేసుకుంటే మనకి చక్కగా వస్తుంది పన్నీర్ బాంబ్ అనేది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా రౌండ్స్ చేసుకున్నానో. ఇప్పుడు ఈ ఇడ్లీ పిండిలోకి ఈ బాల్స్ అన్నిటినీ కూడా చక్కగా పెట్టేసుకోవాలి. పెట్టుకుని పైన పిండితో కవర్ చేసుకుని చక్కగా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా పెడితే షేప్ అనేది బాగా వస్తుంది మనకి. అలా కాకుండా స్పూన్తో స్ప్రెడ్ చేసి పెట్టుకున్నాము అంటే షేప్ అనేది అంత బాగా రాదు.
దీనికి మరీ ముఖ్యంగా సిమ్లో పెట్టి ఉడికించుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. పిల్లలకి స్నాక్ లాగైనా ఇవ్వచ్చు, లేదు బ్రేక్ఫాస్ట్ లాగైనా తీసుకోవచ్చు. పన్నీర్ ప్రోటీన్ రిచ్ కాబట్టి మనకి హెల్త్ కూడా చాలా మంచిది, ప్రోటీన్ బాగా వెళ్తుంది. ఇలా పైన పిండంతా కూడా చక్కగా కవర్ చేసేసుకుని దీనిపైన మూత పెట్టుకొని ఒక 5 to 10 minutes చక్కగా ఉడికించుకోండి సిమ్లోనే పెట్టి. అప్పుడు లోపల బాగా ఉడుకుతుంది, అలాగే మంచి క్రిస్పీ లేయర్ కూడా ఫామ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇలా క్రిస్పీ లేయర్ ఫామ్ అయిన తర్వాత మనం టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకుని చక్కగా 2 సైడ్స్ వేగేదాకా వేయించుకోవాలి. ఇలా వేగితే చూస్తున్నారు కదా, చూస్తేనే మినీ బర్గర్స్ లాగా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా సరదా పడతారు, చాలా ఎమ్మీగా ఉంటుంది ఈ రెసిపీ. మీరు కానీ ఇప్పటి వరకు ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కువ కష్టపడాల్సిన పని లేకుండా ఇంట్లో ఉన్న ఇడ్లీ పిండితోనే ఇలా చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చిందో. మినీ పన్నీర్ బాంబ్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఈ ఇడ్లీ బాంబ్స్ చాలా టేస్టీగా ఉంటాయి, చట్నీలు ఏమీ అవసరం లేదు. చాలా టేస్టీగా ఎమ్మీగా ఇన్స్టాంట్గా రెడీ చేసేసుకోవచ్చు, ఎక్కువ శ్రమ పడకుండా. మరి ఇవి ఎలా వచ్చినాయో కట్ చేసి కూడా చూపిస్తాను, చూసేయండి. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా ఉందో. మరి ఇలా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్నాక్ అనొచ్చు, బ్రేక్ఫాస్ట్ అనొచ్చు, చాలా ఎమ్మీగా ఉండే ఈ రెసిపీ మర్చిపోకుండా ట్రై చేసేయండి. మరి ఇలాంటి రెసిపీస్ మీకు కావాలంటే నా ఛానల్లో చాలా ఉన్నాయి, వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఆ వీడియోస్ అన్నింటినీ కూడా చెక్ చేసేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ మీకు మిస్ అవ్వకుండా వచ్చేస్తుంది. Thank you.